మూసే బాధితులపైన మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా మూసే పునరుజ్జీవ ప్రాజెక్టుకు సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలయరు ఎమ్మెల్యే బి లైలయ్య అన్నారు శనివారం యాదగిరిగుట్టలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు శనివారం యాదగిరిగుట్ట పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మూసి పునరుజ్జీవ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి బీఆర్ఎస్తో కుట్రలు చేస్తున్నారన్నారు మూసి బాధితులతో కలిసి ఒకరోజు రాత్రి ఉంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనటం సిగ్గుగా ఉందని కానీ మూసి మురికిలో అనేక దశాబ్దాలుగా నిరుపేదలు ఉంటున్నారన్నారు మురికి కంపులో దోమల మధ్య రోగాల బారిన పడి వీధి లేక ప్రజలు అక్కడే నివాసముంటున్నారన్నారు మూసి కంపులో మూడు నెలలు ఉండాలని మా సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ నేతలకు ఛాలెంజ్ విసిరన్నారని తెలిపారు కిషన్ రెడ్డి మాత్రం ఒక రాత్రి షో చేయడానికి మీడియా ప్రచారం కోసం వెళ్తున్నారని ఒక రాత్రి ఉండి మీరు ఏం సాధిస్తారు అని ప్రశ్నించారు దోమ తెరలు ఫ్యాన్లు మాస్కులు లేకుండా ఆరు బీజేపీ నాయకులు నిద్రపోవాలని ఛాలెంజ్ విసిరారు మీడియా కోసమే కిషన్ రెడ్డి బీజేపీ నాయకులు షో చేస్తున్నారన్నారుసి అడ్డుకోవాలని సర్వ ప్రయత్నాలు చేసి ఇలా బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు ఒక దొంగ దీక్ష చేస్తూ తెరలేపారు అంటే హైదరాబాద్ వికారాబాద్ నల్గొండ రంగారెడ్డి ప్రజలు ఇంకా మూసి కుంపల్ని కేటీఆర్ గారు హరీష్ రావు గారు మూసిని అడ్డుకుంటామంటే వాళ్ళకు మద్దతు తెలపడానికి ఇలా కిషన్ రెడ్డి గారు ఒక దొంగ దీక్షగా రాయితీ నిద్ర మా గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు మీకు సవాల్ ఒక్క ఒక్కరోజు కాదు మీరు మూడు నెలలు ముసి కుంపకక్కడ వచ్చి నిద్ర చేయండి మీరు దోమధర లేకుండా అక్కడ ఏం లేకుండా ఫ్యాన్ లేకుండా నిద్ర చేయగలుగుతారా ఏదో షోల కోసం మళ్ళా కొత్త డ్రామా చేసి మూసిని ఎట్టి పరిస్థితులు అడ్డుకోవాలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసిని పునర్జీవం తెస్తా అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓకలేక మూసి ప్రక్షాళన అయితే ఇలా బిజెపి కానీ బిఆర్ఎస్ తమ దుకాణం బంద్ అయితే ఉద్దేశంతో మూసి మీద మళ్ళా కొత్త డ్రామా చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేయాలి కేంద్రం నుంచి నిధులు తెచ్చి మీరు మూసి పునరుజ్జీవనం చేసేది పోయి ఇలా మూసిని అడ్డుకోవడానికి ఇలా దొంగ దీక్ష చేస్తూ కాబట్టి తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు మీ బీజేపీ పాత ప్రాంతంలోనేమో నామాభికంగా కావచ్చు ఇలా అక్కడ ఉన్నటువంటి గుజరాత్ లో ఉన్నటువంటి సబర్మతి కావచ్చు వీటినేమో మీరు కేంద్ర రాష్ట్ర నిధులతో ప్రక్షాళన చేసుకుంటారు మేము హైదరాబాద్ ఉన్నటువంటి మూసీని ప్రక్షాళన చేస్తాంటే నువ్వు నిధులు ఇచ్చేది పోయి ఇలా ప్రజలను తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి ఇలా మళ్ళొక్కసారి కొత్తగా మారుతున్నావు అక్కడ సబర్మతి కానీ నామామికంగా చేసినప్పుడు ఎన్నో వేల ఇల్లు కూల్చిన ఘనత మరి అక్కడ ఎంతో మంది భూ నిర్వాసులకు మీరు ఎక్కడ కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో మీ బిజెపి ప్రభుత్వం అక్కడ రక్షణ చేసినప్పుడు వేల ఇల్లు కూరగొట్టిరు నలభై వేల మందికి భూమిర్వాసితం చేసింది బీజేపీ పార్టీ ఇక్కడ మేము ఇల్లు కోల్పోయిన వాళ్లకు ఎవరైతే జాగ్రత్త కోల్పోయిన వాళ్లకు తప్పకుండా ఇందిరాలు కాని ఎక్కడ డబల్ రూమ్ ఇస్తా చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు దీన్ని తెలంగాణలో మీరు జీర్ణించుకోలేక మూసి ప్రక్షాలను మూసి పునర్జీవనాన్ని అడ్డుకోవాలని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఆడుతున్నటువంటి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు మీరు ఒక్కరోజు నిద్రగా చేసేది మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ముఖ్యమంత్రి ఇస్తున్నటువంటి ఛాలెంజ్కి మీరు కట్టుబడి ఉంటే ముప్పై ముప్పై రోజులని మూడు నెలలు మీరు ఆ మూసి కుప్పగా ఉండాలి ఇలా మా మూసి ప్రజలు బాధలు అక్కడ జబ్బులు కానీ అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులకు ఎదుర్కొని ఏదైతే తెలంగాణ ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి వికారాబాద్ ఉన్నటువంటి మూసి పరివాహక ప్రాంత ప్రజలను రక్షించాలి మూసీని పునర్జీవనం దేవాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి మీరు నీరు దార్చే విధంగా ఇలా దొంగ దొంగ దీక్ష చేస్తున్నారు కిషన్ రెడ్డి గారికి ఒకటే సవాల్ చూస్తున్నాం రోజు కాదు నువ్వు చేసేది మూడు నెలలు అక్కడ నిద్ర చేస్తే నువ్వు అసలైన నాయకుని లేకపోతే డ్రామాల కోసం మీడియా మీడియా మిత్రుల మీడియా కోసమే చేస్తున్న నాటకాలు కాబట్టి దీన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి ఈ దొంగ దీక్ష మానాలే మూసి పునర్జీవం కోసం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మీ క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం